Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. నేడు నేను ఐగుప్తు అవమానము మీ మీద నుండకుండా దొర్లించి వేసి ఉన్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చాలా చక్కటి వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. నిందల్లో, అవమానంలో ఉన్నారా? కష్టాల్లో, శ్రమల్లో ఉన్నారా? మరి మీకున్న శ్రమను బట్టి అనేకులు మిమ్మల్ని అవమానించినారా? చిన్న చూపు చూసినారా? మన దేవుడు ఆ అవమానమును కొట్టివేసే దేవుడు, అవమానమును తీసివేసి సమృద్ధి అయిన ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడు, మేలు చేసే దేవుడు, అభివృద్ధిని అనుగ్రహించే దేవుడు. లోకంలో పాపంలో ఉన్నవారిని ఆ యొక్క శ్రమల్లో నుంచి, ఆ లోకంలో నుంచి, ఆ పాపంలో నుంచి, ఆ కష్టాల్లో నుంచి బయటికి తీసుకొచ్చి తనకు సాక్షిగా నిలబెట్టి మంచి పేరును, ఖ్యాతిని అనుగ్రహించే దేవుడు. ఇక్కడ వాగ్దానం కూడా అదే తెలియజేస్తా ఉంది. మరి దేవుడు ఇజ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించినాడు, వారికున్న ఆ శ్రమల్లో నుంచి విడిపించినాడు. నాలుగు వందల సంవత్సరాలు ఆ యొక్క ఐగుప్తు దేశంలో ఫరో రాజు కింద వారు ఎంతో శ్రమలు అనుభవించినారు. అయితే దేవుడు వారిని విడిపించినాడు. మోషే ప్రవక్తను పంపించి అద్భుతాలు, సూచక్రియలు జరిగించి, మరి వారిని ఎర్ర సముద్రం దాటించి, మరి అరణ్య మార్గం గుండా నడిపించి శ్రేష్టమైన దేశమునకు, వాగ్దాన భూమికి దేవుడు వారిని నడిపించినాడు. ఎక్కడికి నడిపించినాడండి? కనాను దేశానికి నడిపించినాడు. మంచి ఫలములు కలిగిన దేశము, మంచి పంటలు పండే దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశము, అంటే అంత సమృద్ధిగా ఉండే దేశము కదండి. కొండలు లోయలు కలిగిన దేశము, శ్రేష్టమైన దేశానికి దేవుడు ఇజ్రాయేలు ప్రజల్ని నడిపించినాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న నిన్ను కూడా దేవుడు సమృద్ధి అయిన జీవంలోనికి నడిపిస్తాడు. మేలుకరమైన చోటుకు నిన్ను నడిపిస్తాడు. మంచి ఆశీర్వాదాలతో నిన్ను తృప్తిపరుస్తాడు. ప్రస్తుతం ఉన్న కష్టాలు టెంపరవరీయే. ఆమేన్. నీకున్న నిందను కూడా దేవుడు కొట్టివేసి ఘనతను, పేరును, మంచి ఖ్యాతిని నీకు అనుగ్రహిస్తాడు. ఇక్కడ రాయబడిన ఈ వచనము, పై వచనాలు, అధ్యాయాన్ని ధ్యానం చేసుకున్నట్లయితే ఇజ్రాయేలు ప్రజలు మరి నలభై సంవత్సరాలు అరణ్య మార్గం గుండా, ఎడారి మార్గం గుండా నడుచుకుంటూ వచ్చి కనాను దేశంలోనికి ప్రవేశించినారు. మరి ఇజ్రాయేలు ప్రజలు యోర్దాని నది దాటుతున్నప్పుడు నీళ్లు రాశిగా నిలిచిపోయినాయి. యాజకులు మందసాన్ని తీసుకుని వచ్చి దేశంలోనికి ప్రవేశించినారు. యెరికోలో వాళ్ళు ఉన్నారు. అయితే మీరు ఈ దేశాన్ని స్వాధీనపరుచుకునే ముందు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలని దేవుడు వారితో చెప్పినప్పుడు ప్రతి వ్యక్తి సున్నతి చేసుకోవాలని ప్రభు వారితో చెప్పినప్పుడు యెహోషువ ప్రజలందరికీ చెప్పి వారు ఆ దినమే సున్నతి చేసుకున్నారు. సున్నతి అనగా మరి హృదయానికి సంబంధించింది నూతన నిబంధనలో, పాత నిబంధనలో శరీరానికి సంబంధించింది, నూతన నిబంధనలో హృదయానికి సంబంధించింది. శ్రేష్టమైన దేశంలోనికి మిమ్మల్ని ప్రవేశపెట్టబోతున్నాను కనుక మీరు పరిశుద్ధపరచబడాలి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని దేవుడు ఆజ్ఞాపించినాడు. ఎప్పుడైతే వారిని వారు పరిశుద్ధపరచుకున్నాడో దేవుడు వారికి సమృద్ధి అయిన ఆశీర్వాదాలు అనుగ్రహించినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నిన్ను కూడా దేవుడు దీవించాలంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో, పవిత్రపరచుకో. ఆ తర్వాత సమృద్ధి అయిన ఆశీర్వాదాలు దేవుడు ఇస్తాడు. నీ హృదయంలో ఉన్న చెడును తీసేసి, నీ మనసులో ఉన్న చెడు తలంపులను తీసేసి పరిశుద్ధపరచబడు. ప్రభు దగ్గర ప్రార్థించు, నీవు పశ్చాత్తాపడు, నీలో ఉన్న మలినాన్ని తీసేసుకో. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవ, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని పరిశుద్ధపరచండి, పవిత్రపరచండి. వారిలో ఉన్న పాపమును, దోషమును, మలినాన్ని తీసేయండి. నీతిమంతులుగా నిలబెట్టండి, నీకు సాక్షిగా నిలబెట్టండి. మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి, సొంత ఇల్లు స్థలాలు ఇవ్వండి, మంచి స్వస్థత, ఆరోగ్యం వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.